Hello, hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు మంచి మామిడికాయ రసం చూపించబోతున్నాను. బయట అసలే వర్షాలు పడుతూ క్లైమేట్ అంతా చల్లగా ఉంది కదా, కాబట్టి ఎవరికైనా ఎన్ని కూరలున్నా రసంతో తినాలనిపిస్తుంది. మామూలుగా చేసుకునే రసం కాకుండా మామిడికాయల సీజన్ కాబట్టి ఇలా మామిడికాయతో ఒకసారి రసం చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఈ మామిడికాయ రసం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత నేను ఇక్కడ రసం కోసం ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తోతాపురి మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయకి పైన ఉన్న తొక్కంతా తీసేసి ఒకసారి కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని అందులోనే ఒక టమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మెత్తగా ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఇలా సపరేట్గా అయినా ఒక గిన్నెలోకి ఉడికించుకోవచ్చు, లేదా కుక్కర్లో అయితే ఒక్క విజిల్ సరిపోతుందన్నమాట. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా రసం పొడి చేసుకుందాం. రసం పొడి కోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 10 మిరియాలు వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న ఇంగువ వేస్తున్నాను. ఇక్కడ నేను గట్టి ఇంగువ వేస్తున్నాను కాబట్టి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అదే పొడి ఇంగువ అయితే తిరుగుమాతలో వేసేసుకోవచ్చు. ఇంగువ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 మెంతులు, అర్ధ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఆఖరిగా ఒక మిరపకాయ లేదా మీ కారానికి తగినట్టుగా 2-3 కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత చల్లారబెట్టి పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ మామిడికాయ కూడా ఉడికిపోయింది అనమాట. దీన్ని కూడా ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. గరిటెతో కానీ లేదా ఇలా స్మాషర్తో కానీ మెదుపుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. లేదా మిక్సీలో అయినా కూడా జస్ట్ అలా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు నీళ్లు తగినన్ని వేసుకోవాలి. పులుపుకు అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళు వేసుకోవాలన్నమాట. మీకు పుల్లగా కావాలంటే కొద్దిగా తక్కువ, లేదంటే సరిపడ్డ నీళ్లు వేసి ఇందులోనే రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే మనం ఇందాక చేసుకున్న రసం పొడి కూడా వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఉప్పు పులుపు మరొకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోయింది, కానీ నీళ్ళైతే ఇంకా అర్ధ లీటర్ వరకు పడిందనమాట. ఇలా తగినన్ని నీళ్లు కూడా వేసుకొని కలబెట్టుకొని ఇందులోకి ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా ఆవాలు, 2 మిరపకాయలు తుంచి వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకున్న తర్వాత ఈ పోపుని రసంలోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఈ రసాన్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టాలి. మూత పెట్టినప్పుడు ఇలా కొద్దిగా గ్యాప్ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూస్తే కనుక మీకు పైన కొద్దిగా నురగొచ్చింది కదా. రసాన్ని తెల్లనివ్వకూడదు అనమాట. తెల్లితే రుచి అనేది మారిపోతుంది. ఇలా మీరు చూస్తుంటే కనుక పైన నురగ నురగగా ఉంది కదా, అలా ఫుల్గా నురగ అనేది ఫామ్ అయినప్పుడు ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు ఉంచితే తెల్లిపోతే టేస్ట్ అనేది ఉండదన్నమాట. మేమైతే ఇలాగే చేస్తాము. ఇలా నురగ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించుకుంటే వేడి వేడి రుచికరమైన రసం తయారైపోయింది. బయట ఉన్న ఈ చల్లటి వాతావరణానికి ఇలా రసంతో పాటు ఏదైనా అప్పలం కానీ తాలింపు కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. నాకైతే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని నేను ఆ రోజు క్యారెట్ పళ్ళెం చేశాను. పళ్ళెంతోటి నంచుకుంటూ మామిడికాయ రసాన్ని ఎంజాయ్ చేస్తూ తినేసాము. మరి మీలో కూడా ఎవరైనా ఈ మామిడికాయ రసం ఎలా తయారు చేయాలో తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను చేసిన ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.